నమస్కారం Pawan Kalyan గారు అంటున్నారండి. ఆయన అంతటా ఆయన మేధావి అనుకుంటున్నాడు, ఆయన అంతటా ఆయన జ్యోతిష్యుడు కూడా అనుకుంటున్నాడు Pawan Kalyan గారు. ఇది ఎప్పుడు నేర్చుకున్నాడు ఈ జ్యోతిష్యం విద్య? ఆయన జాతకాలు చెప్పడం ఎప్పుడు నేర్చుకున్నాడో, వాస్తు ఎప్పుడు నేర్చుకున్నాడో తెలియదు మనకి. సినిమాల్లో హీరో గారు హీరో వేషాలు వేయడం చూసాము, సినిమాలు చూసాము, కానీ జాతకాలు జ్యోతిష్యాలు చెప్పడం ఎప్పటి నుంచి వచ్చిందో తెలియదు మనకి. పోనీ ఏమన్నా ఆయన లగడపాటి రాజగోపాల్ గారి దగ్గర ఏమన్నా శిష్యరికం చేశారేమో, ఆంధ్ర ఆక్టోపస్ దగ్గర శిష్యరికం ఏమన్నా చేసావా, జ్యోతిష్యాలు చెప్పడం నేర్చుకున్నావా? ఎన్నికలైన తర్వాత జగన్ వెళ్ళేది జైలుకేనని జనసేన అధినేత Pawan Kalyan హెచ్చరించారు. జగన్ జీవితం జైలుకు బెయిలుకు మధ్య ఊగిస ఊగిసలాడుతోందన్నారు. సిగ్గులేదు. పక్కన పెట్టుకున్నది ఎవరిని? చంద్రబాబు నాయుడిని. ఆయన జైలుకి వెళ్ళి వచ్చాడు. యాభై రెండు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఆయన బెయిల్ మీదనే ఉన్నాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు నాలుగైదు బెయిల్లు ఉంటే ఈయనకి ముప్పై బెయిల్లు, పాతిక బెయిల్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి పద్దెనిమిది బెయిల్లు ఉన్నాయి. పద్దెనిమిది బెయిల్ బెయిల్ మీద ఉన్నాడు ఆయన. ఆయన్ని పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మీద బెయిల్ మీద ఉంటాడు, జైలుకి వెళ్తాడంటే ఏంటి Pawan Kalyan? YCP కి ప్యాకప్ చెప్పడం ఖాయమైపోయింది. ఇది సినిమా కాదు Pawan Kalyan, ఇది సినిమా కాదు, ఇది ప్రజా జీవితం. ఇది ఒక రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది ప్రజలు, వాడి సినిమా నటులు కాదు. రాష్ట్ర ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు, మహిళా కార్మికులు, సంఘ సేవకులు, డాక్టర్లు, ఇంజనీర్లు, అటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రజలు. సినిమా నటులు కాదు ప్యాక్ చేసుకుని వెళ్ళిపోవడానికి, సాయంత్రం అవ్వంగానే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోవడానికి సినిమా నటులు కారు వాళ్ళు. నువ్వు ప్యాక్ చేసుకుని వచ్చేస్తూ ఉంటావు. కాకినాడ నుంచి హైదరాబాద్కి, పిఠాపురం నుంచి హైదరాబాద్కి, గుడివాడ నుంచి హైదరాబాద్కి, గుంటూరు నుంచి హైదరాబాద్కి, తాడేపల్లి నుంచి హైదరాబాద్కి, మంగళగిరి నుంచి హైదరాబాద్కి, కడప నుంచి హైదరాబాద్కి నువ్వు ప్యాక్ చేసుకుని వచ్చేస్తూ ఉంటావు. జగన్మోహన్ రెడ్డి గారు ప్యాక్ చేసుకోడు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్యాక్ చెయ్యలేవు నువ్వు Pawan Kalyan. చాలా జాగ్రత్తగా మాట్లాడు. సినిమా లాంగ్వేజ్ కాదు మాట్లాడాల్సింది ఇక్కడ, సినిమాటిక్ డైలాగులు కాదు మాట్లాడాల్సింది ఇక్కడ. ప్రజలకు సంబంధించిన వాటి గురించి మాట్లాడు. అధికారంలోకి వస్తే ఏం అభివృద్ధి పనులు చేస్తామో చెప్పు. నువ్వు పెట్టు పొత్తు పెట్టుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తుంటే కళ్ళు రెండు ఇలా మూసుకున్నావు Pawan Kalyan. వాటి గురించి ఆలోచించు. ప్రత్యేక హోదా ఇవ్వలేదు. రాష్ట్ర విభజనకి భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడానికి భారతీయ జనతా పార్టీ, ఏది Pawan Kalyan నువ్వు పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ, రాష్ట్ర విభజనకు మద్దతు తెలిపింది. అప్పుడు సాక్షాత్తు ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానన్నారు. దానికి కూడా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇవ్వాలి అని చెప్పి వెంకయ్యనాయుడు గారు కూడా అన్నారు. భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపింది. ప్రత్యేక హోదా సాధించడానికి ఉద్యమం చెయ్యి, ప్రజలు నిన్ను నమ్ముతారు. ఒక మోసకారి అసత్యవాదిని ఎంట పెట్టుకుని తిరుగుతూ జగన్మోహన్ రెడ్డిని విమర్శించే హక్కు నీకు లేనే లేదు Pawan Kalyan. జగన్కు రోజులు దగ్గర పడ్డాయి అంటే హత్య చేయిస్తావా? జగన్ రాజకీయానికి రోజులు దగ్గర పడ్డాయి అనాలి, జగన్కి రోజులు దగ్గర పడ్డాయి అనకూడదు. అంటే జగన్ హత్య చేయడానికి ఏమైనా కుట్ర పన్నుతున్నావా? తప్పది. ఆ పదాలు వాడడం సరిగ్గా వాడడం నేర్చుకో. ఇది నేనల్లా, ఇదిగో పేపర్లో వచ్చిందే చెప్తున్నా. జగన్కి రోజులు దగ్గర పడ్డాయి అన్న పదం వాడావు.
TDP జనసేన కూటమి ప్రభుత్వం రాకుండా ఎవడ్రా ఆపేది? ఎవడ్రా? ఏంది భాష? ఎవడ్రా అంటే రాష్ట్ర ప్రజలు నీ ఉద్దేశించి మాట్లాడాల్సిన పదమేనది. ఎవడ్రా ఆపేది అనేది. రాష్ట్ర ప్రజలంటే అంత హేళనగా ఉందా నీకు Pawan Kalyan? ఆ భాష మార్చుకో ముందు. చెప్పుతో కొడతా, పంచెలు ఊడదీస్తా, తోలు తీస్తా, తాట తీస్తా, ఈ పదాలన్నీ మానేసి Pawan Kalyan. జగన్ రాష్ట్రంలో నలభై లక్షల మంది భవన కార్మికులు పొట్టలు కొట్టారు. జేపీ వెంచర్స్ అడ్డం పెట్టుకుని మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి, సజ్జల ముఠాగా ఏర్పడి ఇసుక రీతులను దోచుకున్నారు. లేత మనసున్న కోనసీమను జగన్ వచ్చి కలహాల సీమగా మార్చారు. కలహాల సీమ అవన్నీ మీరు సినిమాల్లో చేసుకుంటారా? రాయలసీమ ప్రజల్ని అంత దౌర్జన్యంగా చూపించారు సినిమాలలో మీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. ఎంత మంచి వాళ్ళు రాయలసీమ వాళ్ళు. నీ పక్కన ఉన్నది రాయలసీమ వ్యక్తే చంద్రబాబు నాయుడు. ఆయనేమి ఆ కోస్తాంధ్ర వ్యక్తి కాదు, ఉత్తరాంధ్ర వ్యక్తి కాదు, ఆయన రాయలసీమ వ్యక్తే. ఆయన చిచ్చు పెట్టేది చిచ్చు పెట్టడానికే కోనసీమకు వచ్చాడు, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి. అది గ్రహించు Pawan Kalyan. అంతేగాని ఇటువంటి చిల్లర రాజకీయాలు మానేసి భాష మార్చుకుని కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానని ప్రచారం చేసుకో. అంతేగాని జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా అసత్యాలు ప్రచారం చేయడం మానుకో. అసలు నీ అంతా నువ్వు పోటీ చేస్తే చాలా బాగుండేది Pawan Kalyan. ఒంటరిగా పోటీ చేస్తే ధైర్యంగా చాలామంది పోటీ చేస్తున్నారు, ఒంటరిగా పోటీ చేస్తున్నారు. కేఏ పాల్ గారికి కొండ గుర్తు వచ్చింది, ఆయన కూడా ఒంటరిగానే పోటీ చేస్తున్నాడు, ఏ పార్టీతో పొత్తులో లేకుండా. నవతరం పార్టీ వాళ్ళు పోటీ చేస్తున్నారు ఒంటరిగా. ఆ మాత్రం ధైర్యం సాహసం చేయలేనివి నువ్వు పార్టీ పెట్టుకున్నది Telugu Desham కి బి పార్టీగా ఉండడానికే, Telugu Desham కి టీ పార్టీగా ఉండడం కోసమే. ఓకే, ఇకనైనా సరే వ్యక్తిగత విమర్శలు మానుకుని, అసత్యాలు చెప్పడం మానుకుని మంచి మేనిఫెస్టో తయారు చేసి, ఉమ్మడి మేనిఫెస్టో కాదు, నీ సొంత మేనిఫెస్టో చేసుకో. నీ చిన్న కుర్రాడు, మంచి మధ్య వయస్కుడు ఒక ఆయన మా కామారెడ్డిలో భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచాడు. భారతీయ జనతా పార్టీ పెట్టిన మేనిఫెస్టో కాకుండా సొంత మేనిఫెస్టో పెట్టాడు ఆయన. అక్కడ సొంత మేనిఫెస్టో పెట్టుకుని కామారెడ్డిలో భారతీయ జనతా పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఓడించి అతను తన సొంతంగా అధికారంలోకి రాగలిగాడు. అట్లా రావడానికి ప్రయత్నం చెయ్యి. అంతేగాని పొత్తు పెట్టుకున్నది ఇరవై సీట్లతోటి పోటీ చేస్తున్నది ఇరవై సీట్లు, ఆ ఇరవైలో పది మంది Telugu Desham లో నుంచి వచ్చిన వాళ్ళకి, కాంగ్రెస్లో నుంచి వచ్చిన వాళ్ళకి సీట్లు, YCP లో నుంచి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చావు. నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులే లేరు నీ దగ్గర. అటువంటిది నువ్వు ఆ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేది Pawan Kalyan. Telugu Desham పార్టీ ఆయనకి నూట డెబ్బై ఐదు మంది లేరు. జనసేన పార్టీలో నుంచి వెళ్ళిన వాళ్ళకి, YCP లో నుంచి వచ్చిన వాళ్ళకి, కాంగ్రెస్లో నుంచి వచ్చిన వాళ్ళకి ఆయన టికెట్లు ఇచ్చి కూర్చున్నాడు ఆయన. ఆయనకి నూట డెబ్బై ఐదు మంది లేరు. నూట డెబ్బై ఐదు మంది మీ వెనకాల లేరు. మీరు అధికారంలోకి వస్తామని చెప్పి కలలు కంటున్నారు ఆ Pawan Kalyan గారు. అరే వా, ఆలోచించండి తెలుగు ప్రజలారా. దుష్ట కూటమి, దుష్ట చతుష్టయము, దుష్ట కూటమి సమర్థిస్తోంది వీళ్ళని. ఓకే ప్రజలారా, ఆలోచించుకోండి. Pawan Kalyan గారు, విజ్ఞప్తి చేస్తున్నా మీకు, మీకు నాకు వ్యక్తిగత సంబంధం లేదు, వ్యక్తిగత వైరుధ్యాలు లేవు, రాజకీయ విభేదాలు మాత్రమే ఉన్నాయి. రాజకీయంగా మీరు మాట్లాడుతున్న భాష బాగలేదు, మీ ఆలోచన విధానము బాగాలేదని చెప్పటం చెప్పడం కోసమే నేను వీడియో చేశాను. ఏ దురుద్దేశాలు లేవు నాకు. ఓకే, మంచి పథకాలు అమలు చేస్తామని, రాష్ట్రాన్ని సమగ్రాభివృద్ధి చేస్తామని, సంక్షేమ పథకాలను కొనసాగిస్తామనో అమలు చేస్తామనో కొత్త మేనిఫెస్టో ప్రకటించుకుని ఎన్నికల్లో ప్రచారం చేయండి. ఓకే, జై హింద్.